అప్పుడప్పుడు నేను ఒక సంఘానికి వెళ్ళినప్పుడు ఒక ప్రశ్న అడిగాను. అక్కడ ఏమని అడిగానంటే, అమ్మా మీరు రొట్టె ద్రాక్షారసం తీసుకుంటారా అంటే తీసుకుంటామండి అన్నారు. దేనికి తీసుకుంటారని అడిగితే అందులో ఒక ఆవిడ చెప్తోంది, పాపాలు క్షమించబడాలి కదండి అంది. రొట్టె ద్రాక్షారసం దేనికి తీసుకుంటుందట? పాపాలు క్షమించబడాలి కదండి అని టక్కుని సమాధానం చెప్పింది. నేను అప్పుడు అన్నాను, అమ్మా మరి బాప్తిసం ఎందుకు తీసుకున్నావమ్మా అన్నాను. మాట్లాడట్లా. రొట్టె ద్రాక్షారసం అనేది పాప క్షమాపణ కోసం అని అనలేదు దేవుడు. దేనికోసం అన్నాడు తెలుసా? నా మరణమును జ్ఞాపకము చేసుకున్నట్టు. దేని జ్ఞాపకం చేసుకోవాలి? నన్ను జ్ఞాపకము చేసుకోండి, నన్ను జ్ఞాపకం చేసుకోండి. ఏంటి నన్ను జ్ఞాపకం చేసుకోవడం అంటే ఆయన మరణమును ప్రచురించాలి. రొట్టె ద్రాక్ష రసం తీసుకునే ప్రతి వాడు చేయవలసినటువంటి యోగ్యత బాధ్యత ఏంటట? ఆయన మరణమును మనం అందరం ఏం చేయాలి? ప్రచురించాలి. అందుకే పౌలు భక్తుడు అంటాడు, మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. అయ్యో, సువార్తను ప్రకటింపకపోయిన ఎడల మాకు శ్రమ, సువార్తను ప్రకటింపవలసిన భారము మా మీద మోపబడి ఉన్నది. కనుక రొట్టె ద్రాక్ష రసం తీసుకుంటున్న ప్రతి ఒక్కరూ నువ్వు ఎప్పుడు తీసుకుంటే అప్పుడు సువార్త పని కోసం ఏం చేస్తున్నాను, యోగ్యత నాకుందా లేదా అని పరీక్షించుకుని బలలో చేయముంచాలి.